హృదయం తాత్పర్యం మీకు తెలుసా? తెలియకపోతే వినండి. ఆనాటి యుద్ధానంతరం అలసి విశ్రాంతిలో ఉన్న రాముడు మరల రావణునిపై యుద్ధం గురించి ఆలోచనలు కలిగి చింతలో ఉండగా, ఇతర దేవతలతో కలిసి యుద్ధం తిలకిస్తున్న అగస్త్య మహాముని రాముని ఇలా సంబోధించాడు. ఓ దశరథ కుమారా, గొప్ప బాహువులు గల రామ, ఈ రహస్యాన్ని వినుము. దీనివలన నీకు ఈ యుద్ధంలో విజయము కలుగునుగాక. ఈ ఆదిత్య హృదయం వలన పుణ్యము, శత్రునాశనము కలుగును. దీనిని పఠించుట వలన జయము, శుభము, శాశ్వత పరము కలుగును. ఈ ఆదిత్య హృదయం అత్యంత శుభకరమైనది, సంపూర్ణమైన సౌభాగ్యమును కలిగించున్నది, అన్ని పాపములను నాశనము చేయునది, చింత, శోకము, ఒత్తిడి మొదలగు వాటిని తొలగించి ఆయుర్వృద్ధిని కలిగించున్నది. పూర్తిగా ఉదయించి ప్రకాశకుడైన, దేవతలు రాక్షసులచే పూజింపబడిన, తన ప్రకాశముచే లోకాన్ని ప్రకాశింపచేసే ఆ భువనేశ్వరుని పూజించుము. సూర్యభగవానుడు సర్వదేవతలయందు కలవాడు, తేజస్వి, తన కిరణములచే లోకాన్ని ముందుకు నడిపేవాడు. తన శక్తితో దేవతలను, అసురులను, సమస్త లోక జీవరాశికి జీవము కలిగించి కాలచక్రాన్ని ముందుకు నడిపేవాడు. ఆ సూర్యభగవానుడే బ్రహ్మ, విష్ణువు, శంకరుడు, సుబ్రహ్మణ్యుడు, ప్రజాపతి, ఇంద్రుడు, కుబేరుడు, కాలుడు, యముడు, సోముడు, వరుణుడు. ఆయనే పితరుడు, వసువు, సాధ్యుడు, అశ్వనీ దేవతలు, మరుత్తులు, మనువు, వాయువు, అగ్ని, ప్రాణము, ప్రభాకరుడు, ఆరు ఋతువులను కలిగించేవాడు. సూర్యభగవానుడు అదితిపుత్రుడు, విశ్వకర్త, ప్రేరణ కలిగించేవాడు, కార్యములకు ప్రేరణ కలిగించేవాడు, ఆకాశము, వివిధ లోకముల యానము చేసేవాడు, అంటే ప్రయాణము చేసేవాడు, స్థితి కారకుడు, బంగారు కాంతితో ప్రకాశించేవాడు, దినకరుడు. సూర్యభగవానుడు తన కిరణములతో ప్రకాశిస్తూ సర్వవ్యాపకుడైనవాడు. ఆయన సప్తేంద్రియములకు మూల శక్తి, అంధకారమును పోగొట్టేవాడు, ఆనందాన్ని శుభాన్ని కలిగించేవాడు, సర్వక్లేశములు తొలగించి జీవ చైతన్యము నింపేవాడు. సూర్యభగవానుడు త్రిమూర్తుల రూపములో వ్యక్తమైన సనాతనుడు, దినమునకు కారకుడు, బ్రహ్మకు గురువు, అగ్నిగర్భుడు, అదితి పుత్రుడు, శంఖమును ధరించినవాడు, నీరసమును తొలగించి మానసిక ఉత్తేజమును కలిగించేవాడు. సూర్యభగవానుడు ఆకాశానికి అధిపతి, అంధకారాన్ని తొలగించేవాడు, సకల వేద పారంగుడు, కుబేరునికి వరుణునికి మిత్రుడు, వర్షకారకుడు. ఆయన వింధ్య పర్వతములను దాటి బ్రహ్మ నాడిలో క్రీడిస్తున్నాడు.
సూర్యభగవానుడు వృత్తాకారములో పచ్చని కాంతితో, తీక్షణమైన కిరణములతో తాపమును కలిగించేవాడు, లయకారకుడు, విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు, మహాతేజము కలవాడు, రక్తవర్ణుడు, సమస్త చరాచర సృష్టి స్థితి లయకారకుడు. సూర్యభగవానుడు నక్షత్రములు, వాటి సమూహములకు, గ్రహములకు అధిపతి. విశ్వములో ప్రతి వస్తువుకు మూలము, తేజస్సు కలిగిన వారికి కూడా తేజస్సును కలిగించేవాడు. ద్వాదశాదిత్య రూపములలో కనిపించే ఆ సూర్యునికి నమస్కరించుము. తూర్పున పడమరన ఉన్న పర్వతములకు నమస్కారములు. తారాగణములకు, దినమునకు అధిపతి అయిన సూర్యభగవానునికి నమస్కారములు. జయమును కలిగించే, దాని వలన కలిగే సంపదను, శుభమును కాపాడే సూర్యభగవానునికి నమస్కారములు. 1000 కిరణములు కలిగిన ఆదిత్యునికి నమస్కారములు. ఉగ్రుడు, వీరుడు, అమిత వేగముగా ప్రయాణించే సూర్యభగవానునికి నమస్కారములు. తన ఉదయముతో పద్మములను వికసింపజేసేవాడు, మార్తాండు అయిన ఆదిత్యునికి నమస్కారములు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు అధిపతి, వర్చస్సు కలవాడు అయిన ఆ సూర్యునికి నమస్కారములు. ప్రకాశించేవాడు, శక్తిమంతుడు, అన్నింటినీ దహించేవాడు, తీక్షణమైన రుద్ర రూపము గల ఆదిత్యునికి నమస్కారములు. సూర్య భగవానుడు అంధకారాన్ని తొలగించేవాడు, భయమును తొలగించేవాడు, శత్రునాశనము చేసేవాడు, సర్వవ్యాప్తమైన ఆత్మస్వరూపుడు, కృతఘ్నులను నాశనం చేసేవాడు, దేవుడు, నక్షత్ర గ్రహ కూటమికి అధిపతి అయిన ఆ సూర్యునికి నమస్కారములు. కరిగించిన బంగారము కాంతి కలవాడు, అగ్ని రూపుడు, సర్వజ్ఞాన ప్రకాశకుడు, విశ్వకర్మ, అంధకారమును తొలగించేవాడు, రుచి, లోకానికి సాక్షి అయిన సూర్యునికి నమస్కారములు. సమస్త సృష్టిని నాశనము చేసి మరల సృష్టించేవాడు, నీటిని ఆవిరి చేసి మరల వర్ష రూపంలో మనకు ఇచ్చే ఆ గగనమండల అధిపతి అయిన సూర్యునికి నమస్కారములు. సూర్యభగవానుడు సుషుప్తావస్థలో అంటే నిద్రా సమయంలో ఉన్న జీవరాశి హృదయంలో జాగ్రత్తావస్థలో ఉండేవాడు. అగ్నిహోత్రములోని అగ్ని మరియు ఆ అగ్నిహోత్ర ఫలము తానైనవాడు. సూర్యభగవానుడు వేదసారుడు, క్రతువులు వాటి ఫలము తానైనవాడు. ఈ సమస్త జగత్తులో అన్ని క్రియలకు కారణభూతుడు ప్రభువు. ఎవరైతే సూర్యభగవానుని ఏకాగ్ర చిత్తము